కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to Agristudent nookesh YouTube channel. మనందరికీ ప్రధాన ఆహార పంట అయినటువంటి వరి పండించే రైతులకి అయితే మాత్రం ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాం అనమాట. అది ఏంటంటే వరి పండించే ప్రాంతాల్లో ముఖ్యంగా వచ్చేసరికి ఆకుముడత పురుగు మరియు కాండం తొలుచు పురుగుతో రైతులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. సో వచ్చేసరికి ఈ ఆకుముడత మరియు కాండం తొలుచు పురుగుకి సమర్థవంతంగా నివారించే కెమికల్ అయినటువంటి ఒక రెండు ట్రెండింగ్ కెమికల్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఆ ట్రెండింగ్ కెమికల్స్ లో ఏ కెమికల్ అనేది ఇంకా బెస్ట్ గా పనిచేస్తుంది అనేది అయితే మాత్రం ఈ రోజు మనం క్లారిటీ అనేది తెలుసుకోబోతున్నాం అనమాట. సో వచ్చేసరికి ఈ వరి పండించే రైతుల యొక్క కాండం తొలుచు పురుగు సమస్యని నివారించడానికి మనకి ఏంటంటే ఒకటి సింజెంటా కంపెనీ వారి యొక్క Incipio అనేది బాగా పనిచేస్తుంది. దాంతో పాటు ఏంటంటే మనకి బేయర్ కంపెనీ వారి యొక్క vayego అనేది కూడా మనకి ఏంటంటే బాగా పనిచేయడం జరుగుతుంది అనమాట. సో వచ్చేసరికి కొంతమంది రైతులు ఏంటంటే ఈ రెండాటిలో ఏది కొట్టాలని కూడా అడుగుతూ ఉంటున్నారు అనమాట. సో ఈ రెండాటిలో కూడా మనం ఏంటంటే కొన్ని రకాలైన హెచ్చుతగ్గులు ఉంటాయన్నమాట ఏ కెమికల్ అయినా. సో వచ్చేసరికి ఏ కెమికల్ అనేది మనకు బాగా పర్ఫార్మెన్స్ అనేది ఇస్తుంది అనేది కూడా మనం తెలుసుకుందాం. ముందుగా వచ్చేసరికి రెండు కెమికల్ కూడా దమ్మున్న కెమికల్సే, బట్ కాకపోతే మనం ఏంటంటే ఏ చూస్ చాయిస్ అనేది వచ్చింది మనకి ఏది చూస్ చేసుకోండి అని చాయిస్ కానీ వచ్చినట్టయితే మాత్రం ఏది చూసుకో ఏది అనేది మీరు ఎంచుకోండి అని ఈ రోజు అయితే మాత్రం ఒక మంచి క్లారిటీ అయితే నేను ఇవ్వబోతున్నాను అనమాట. ముందుగా Incipio గురించి తెలుసుకున్నట్టయితే Incipio గురించి డీటెయిల్స్ అని తెలుసుకుందాం. అట్ the time మనం ఏంటంటే ఆ vayego గురించి కూడా మనం డీటెయిల్స్ తెలుసుకొని ఏది పర్ఫార్మెన్స్ బాగుంటుంది అనేది మనం తెలుసుకుందాం. Incipio గురించి చూసుకున్నట్టయితే మాత్రం ఇది సింజెంటా కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఇందులో isosallosuram eight point one percent S C suspension constant రూపంలో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఈ Incipio ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. ఇందులో మనకి ఏంటంటే ఇది ప్లానోజన్ టెక్నాలజీ మీద పనిచేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. Incipio అనేది ప్లానోజన్ టెక్నాలజీతో పనిచేయడం జరుగుతుంది. ప్లానోజన్ టెక్నాలజీ అంటే ఏంటంటే మనకి మనకి ఒక మందు, ఒక పురుగు మందు అనేది పురుగును నివారించడంతో పాటు పంట యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచడాన్ని ఏమంటారంటే ప్లానోజన్ టెక్నాలజీ అని అంటూ ఉంటారు అనమాట. అంతేకాకుండా ఈ Incipio అనేది ఏంటంటే మనకి ఆ రైన్ స్టెబిలిటీ కలిగి ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే మీరు కొట్టిన కొన్ని గంటలకే మీకు ఏంటంటే ఎటువంటి పెద్ద వర్షం పడినా కూడా దీని యొక్క మందు ప్రభావం అనేది ఎటువంటి చెక్కు చెదరకుండా ఎక్సలెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ సిమోడిస్ అనేది మన సారీ Incipio అనేది ఏంటంటే మనకి ఆ వరిలో ముఖ్యంగా కాండం తొలుచు పురుగు మరియు ఆకుతొలుచు పురుగు మీద మంచి ప్రభావం అనేది చూపించి రిజల్ట్ అనేది మంచిగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. దీని డోస్ Incipio డోస్ చూసుకున్నట్టయితే మాత్రం మీకు ఏంటంటే వన్ ట్వంటీ ఎంఎల్ పర్ ఎకరా ఎకరాకి అనేది మనం కొట్టుకోవాలా. అంటే మనకి ఏంటంటే ఈ వన్ ట్వంటీ ఎంఎల్ డోస్ అనేది ఒక ఎకరాకి అనేది పిచికారీ చేసుకోవాలా. అట్ the time మనకి ఏంటంటే దీని కాస్ట్ కాస్ట్ అనేది మీరు ప్రాతిపదికన తీసుకోవద్దు. కాస్ట్ అనేది ఏంటంటే ఒక ఇమేజ్కి అయితే నేను చెప్తూ ఉంటున్నాను, మార్కెట్ బట్టి డీవియేషన్ అనేది వస్తూ ఉంటుంది కాస్ట్లో. సో వచ్చేసరికి కాస్ట్ అనేది అరౌండింగ్ మనకి ఏంటంటే పన్నెండు వందల యాభై రూపాయలు నుంచి పదమూడు వందల దాకా రన్ అవుతుంది జరుగుతుంది అనమాట. సో వచ్చేసరికి ఇంకా తక్కువ దొరికినా కూడా వెల్ అండ్ గుడ్, దానికి ఏం ప్రాబ్లం లేదు. బట్ ఒక ఇమేజెస్ కోసం అయితే మాత్రం చెప్పడం జరుగుతుంది అనమాట.
ఇది Incipio గురించి ఫుల్ డీటెయిల్స్ అనమాట. ఇప్పుడు మనం ఏంటంటే vayego vayego గురించి ఏంటంటే ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం అనమాట. vayego ఇది ఏంటంటే ప్రముఖ కంపెనీ అయినటువంటి బైర్ కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఇందులో టెట్రానిలిప్రోల్ టూ హండ్రెడ్ గ్యాలియన్ లీటర్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ కింద ఆ చూపిస్తుంది, యాక్షన్ చూపిస్తుంది. అండ్ దీంట్లో ముఖ్య ఏంటంటే బేర్ వయాగోలో ఏంటంటే యాంటీఫీడెంట్ టెక్నాలజీ ఉంటుంది అనమాట. అంటే మనం బేర్ యొక్క వయాగోని పిచికారి చేసిన తర్వాత ఒకటి లేదా రెండు లేదా మూడు గంటల్లోనే ఆ పురుగు యొక్క తినడం మానేస్తుంది అనమాట. తిండని తినడం మానేసినట్టు చేస్తూ ఉంటుంది అనమాట. అదే మనకి Incipio చూసుకున్నట్టయితే మాత్రం అది ఏంటంటే నెరసెల మీద ప్రభావం చేసి పక్షవాతం వచ్చినట్టు చంపుతూ ఉంటుంది. ఇది యాంటీఫీడెంట్ కింద కలిగేసి vayego అనేది చంపుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. Incipio అనేది నా పక్షవాతం వచ్చి చంపితే ఈ vayego అనేది బేర్ యొక్క vayego ఏం చేస్తుంది అంటే తినకుండా చంపుతుంది అనమాట. ఈవెన్ మనకి ఏంటంటే బేర్ vayego పని స్ప్రే చేసిన తర్వాత వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత మనకి యాక్షన్ అనేది కనపడుతూ ఉంటుంది అనమాట. అట్ the time మనకి ఏంటంటే ఇది లాంగ్ డ్యూరేషన్ కూడా ఉంటుంది అనమాట. vayego లాంగ్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. అట్ the time మీకు ఏంటంటే Incipio కూడా లాంగ్ డ్యూరేషన్ అనేది పంట పైన అనేది చూపిస్తూ జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ vayego కూడా మనకి ఏంటంటే వరి పంటలో ముఖ్యంగా కాండం తొలుచు పురుగు మరియు ఆకు తొలుచు పురుగు మీద మంచి ప్రభావం చూపించి మనకి ఏంటంటే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ దీని డోస్ చూసుకున్నట్టయితే బేర్ కంపెనీ వారి యొక్క vayego డోస్ ఎంత అంటే hundred to one twenty M L దాకా మనం ఏంటంటే ఒక ఎకరా అనేది పిచికారీ చేసుకోవాలా. అండ్ కాస్ట్ చూసుకున్నట్టయితే మనకి ఏంటంటే thousand fifty to eleven hundred దాకా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఉండొచ్చు లేదా తక్కువ ఉండొచ్చు, మార్కెట్ బట్టి డివియేషన్ అనేది వస్తూ ఉంటుంది. అట్ the time మనకి ఏంటంటే రైతులు చెప్పే ఫీడ్బ్యాక్ బట్టి అండ్ మనం చూసే ఫీల్డ్లో చూసే అనుభవాలు బట్టి చూసుకున్నట్టయితే మాత్రం మనకు vayego కంట కొంచెం ఏంటంటే Incipio అనేది కొంచెం మనకి రిజల్ట్ అనేది బాగుండడం జరుగుతుంది. ఎందుకంటే Incipio మనకి ఏంటంటే వరి ఆకు నల్లి మరియు కండ కంకి నల్లిని కూడా మనకి ఏంటంటే సమర్థవంతంగా నివారిస్తుంది. ప్రజెంట్ మనకి కంపెనీ వారు చెప్పలేదు, మన అది కూడా చూడడం జరిగింది. కంకి నల్లి కూడా అంటే Incipio కొట్టిన దాంట్లో మనకి ఏంటంటే కంకి నీళ్ళు రాలేదు, ఆకు నీళ్ళు కూడా మనకి ఏంటంటే రావడం మానేసింది అనమాట. సో దాన్ని బట్టి అది కూడా కంట్రోల్ చేస్తుందని మనం అనుకుంటున్నాం అనమాట. సో దీన్ని బట్టి చూసుకుంటే కొంచెం హెచ్చుగా అంటే vayego కంటే కొంచెం హెచ్చుగా మనకి ఏంటంటే Incipio అనేది ఉండడం జరుగుతుంది అనమాట. సో మీరు ఏంటంటే ఈ రెండాట్లో ఏది చూస్ చేసుకోవాలంటే మాత్రం మీరు ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే మీ మార్కెట్లో అవైలబుల్ ఉన్న ప్రోడక్ట్ బట్టి రెండు అవైలబుల్గా ఉంటే మీరు ఇన్సిపియోకి వెళ్ళండి, లేదు కానీ మీకు vayego ఉంటే vayego కూడా చూడక్కర్లేదు, మీకు రిజల్ట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది ఒక ఇది ఒక విధంగా వర్క్ చేస్తుంది, Incipio అనేది ఒక ఒక విధంగా వర్క్ చేస్తే vayego అనేది ఒక విధంగా వర్క్ చేస్తుంది. Incipio అనేది పక్షపాతం తెచ్చి చంపుతుంటే vayego అనేది తినకుండా ఆఫ్ చేసి చంపుతూ ఉంటుంది అనమాట. రెండాట్లో పోల్చకూడదు. వాటి రిజల్ట్ అనేది అయితే మాత్రం మనం చూసిన బట్టి అయితే మాత్రం కొంచెం Incipio అనేది వరలో అయితే మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది. కాకపోతే కాస్ట్ అనేది బీభత్సంగా ఉండడం వల్ల మనకు కొంచెం రైతు అనేది ఇబ్బంది పడుతూ ఉంటున్నాడు అనమాట. ఇది ఈ రోజు సమాచారం అనమాట. మీకు అర్థమైందా అనుకుంటున్నాం. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీకు ఇన్ఫర్మేషన్, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు చెప్పట్లేదు. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు మన వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మరీ మరీ ఆశిస్తున్నాను. అట్ the time మీకు ఏంటంటే ఎండ్ ఆఫ్ the వీడియోలో నా నెంబర్ పెడుతూ ఉంటాను, కాంటాక్ట్ నెంబర్. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు చెప్పవచ్చు. అట్ the time మీకు ఏంటంటే వాట్సాప్ గ్రూప్ కూడా మనం ఏంటంటే క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే నాకు ఏంటంటే నా కాంటాక్ట్ నెంబర్ హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ పెట్టి యాడ్ చేయమని చెప్పినా కూడా నేను యాడ్ చేస్తూ ఉంటాను. Thank you. జై జవాన్, జై కిసాన్.